పాట సంఖ్య 639, 636. చీకటి కాలం వచ్చుచుండే కృపకాలము నుపయోగించు. తలుపులు తెరిచి ఉండగానే విరిగిన మనసుతో సాగెదవా? చీకటి కాలము వచ్చుచుండే, కృపకాలమును ఉపయోగించు. చీకటి కాలము వచ్చుచుండే,
కృపకాలమును ఉపయోగించు. తలుపులు తెరచి ఉండగానే
విరిగిన
మనసుతో సాగెదవా? తలుపులు తెరచి ఉండగానే విరిగిన మనసుతో సాగెదవా? తలుపులు తెరచి ఉండగానే విరిగిన మనసుతో సాగెదవా? తలుపులు తెరచి ఉండగానే విరిగిన మనసుతో సాగెదవా? కాలమపాయముగా నుండే సమయము సద్వినియోగించు. కాలమపాయముగా నుండే సమయము సద్వినియోగించు.
బీడు భూములధికముగా
చూసిన నీవు సాగిరా.
బీడు భూములధికముగా
చూసిన నీవు సాగిరా.
యేసుని వారికి చూపించు, ప్రేమ వార్తను చాటించు. యేసుని వారికి చూపించు,
ప్రేమ వార్తను
చాటించు. తలుపులు తెరచి ఉండగానే విరిగిన మనసుతో సాగెదవా? తలుపులు తెరచి ఉండగానే విరిగిన మనసుతో సాగెదవా? కాలమపాయముగా నుండి సమయము వినియోగించు. కాలమపాయముగా నుండి సమయము సద్వినియోగించు. ఎన్నో రాజ్యములీనాడు దేవుని పనికి మూయబడే. ఎన్నో రాజ్యములీనాడు దేవుని పనికి మూయబడే. తెరచిన తలుపులు ఎదురుండన్ ప్రవేశింతురు జ్ఞానులు. తెరచిన తలుపులు ఎదురుండన్ ప్రవేశింతురు జ్ఞానులు. తలుపులు తెరచియుండగనే విరిగిన మనసుతో సాగెదవా? తలుపులు తెరచి విరిగిన మనసుతో సాగెదవా? కాలమపాయముగా నుండి సమయము సద్వినియోగించు. కాలమపాయముగా నుండి సమయము సద్వినియోగించు.
కూర్చోండి. ప్రియంగల ప్రియ పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధ దేవా స్తోత్రాలు. యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములో మరోసారి ప్రభా హృదయపూర్వకమైన వందన స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఇంతవరకు నీ బిడలంగా మేమందరము మీ సన్నిధిలో చేరి దేవా నిన్ను మేము సేవించే దాని కొరకు మా ఎడల మీరు చూపిన నీ ప్రేమ కొరకై ప్రభా కృతజ్ఞతాస్తుతులు వందనాలు నీకు చెల్లిస్తుంటున్నాము దేవా. దేవా, ఈ సమయంలో నీ బిడ్డలు నాటి ప్రభుదిన పరిచర్య ముగించుకొని తిరిగి భోజన సహవాసము తదుపరి ప్రభువా నీ బిడ్డలు వారి నివాసాలకి తిరిగి వెళ్ళనై ఉన్నారు. మీరే తోడుగా ఉండుము. నీ మందిరం యొక్క సమృద్ధి చేత ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని మహిమ ఘనత స్తుతి ప్రభావములు నీకే ఆరోపింప చేసుకొనొచ్చు. దేవా, నీ ఇంటిని ప్రేమించి వారు తీసుకొచ్చిన అర్పణలు కూడా ఆశీర్వదించండి, కుటుంబంలో దీవించు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామములోనే ప్రార్థన చేసి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడుపునుగాక. ఆమేన్. Praise lord అందరికీ. Praise lord. Praise praise praise.